సూర్య న్యూస్ ఏపీఎన్ తెలంగాణ రెండు రాష్ట్రాలలో కూడా మీకు ఎలాంటి న్యూస్ అయినా ట్వంటీ ఫోర్ అవర్స్ కాదు వన్ సెకండ్ లో మీ అందరి ముందు ఉండాలి అంటే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ సూర్య ప్లీజ్ సబ్స్క్రైబ్ సూర్య న్యూస్ నారాయణ ధనలక్ష్మి అండ్ సన్స్ జ్యువెలరీస్ అండ్ డైమండ్స్ షోరూమ్ కోదాడ సుందరాంగుల సుందర స్వప్నాలకు సౌందర్య రూపకల్పన ఓరుగంటి నారాయణ ధనలక్ష్మి అండ్ సన్స్ జ్యువెలరీస్ అండ్ డైమండ్స్ షోరూమ్ ఓరుగంటి నారాయణ గారి కుమారులు ఓరుగంటి వెంకట బ్రహ్మం రాము నవీన్ కుమార్ అక్షయ తృతీయ శుభాకాంక్షలు అక్షయ తృతీయ రోజు బంగారం కొనండి లక్ష్మీదేవిని మీ ఇంటికి ఆహ్వానించండి ఓరుగంటి నారాయణ ధనలక్ష్మి అండ్ సన్స్ జ్యువెలరీస్ అండ్ డైమండ్స్ షోరూమ్ కోదాడ முன்சிபாலி வெனுக்கு பஜார் விஜய் கணபதி தேவாலயம் ரோடு கோதாடா செல் நைன் எயிட் ஃபோர் எயிட் செவன் ஒன் ஃபோர் ஒன் டூ ஃபோர்